హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు మనం రాజధాని amaravathi లో ఐకానిక్ టవర్సు మరియు హైకోర్టు భవనాల దగ్గర పనులు ఏ విధంగా జరుగుతున్నాయో ఈ వీడియోలో మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ హైకోర్టు భవనం మరియు ఐకానిక్ టవర్లకు సంబంధించినటువంటి వీడియో మన ఛానల్లో డిసెంబర్ మూడవ తారీఖున ఖచ్చితంగా మూడు వారాల క్రితం మనమైతే రిలీజ్ చేయడం జరిగిందండి. అప్పటికి ఇప్పటికీ ఇక్కడ పనులలో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి మార్పులు ఏంటి అనే విషయాన్ని ఈరోజు మనం చూద్దాం. ఇప్పుడు మనం చూస్తున్నది హైకోర్టు భవనం దగ్గర జరుగుతున్నటువంటి పనులు. ఇదిగోండి, మనం చూస్తున్నాం కదా, ఇక్కడంతా కూడా ఐరన్ వర్క్ జరుగుతుంది. మనం లెఫ్ట్ సైడ్ టాప్లో చూసినట్లయితే ఒక షెడ్ నిర్మాణం కూడా జరిగింది. దానికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా మనం ఈ వీడియోలో ఇవ్వబోతున్నామండి. చూస్తున్నారు కదా, హైకోర్టు భవనం దగ్గర ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మనం చూసాం. మూడు వారాల క్రితం పరిస్థితికి సంబంధించినటువంటి ఫోటోల్ని ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, చూడండి. మూడు వారాల క్రితం మనం తీసినటువంటి ఫోటోలు ఏ విధంగా ఉన్నాయో మీరందరూ చూస్తున్నారండి. అప్పుడప్పుడే ఐరన్ వర్క్ అయితే మొదలవుతుంది, మనం చూడొచ్చు. ఇదిగోండి వివరంగా ఇదంతా కూడా ఐరన్ వర్క్ అప్పుడప్పుడే జరుగుతుంది. అలాగే చూస్తున్నారు కదండి, మూడు వారాల క్రితం ఉన్నటువంటి ఫోటో. ఇప్పుడు మనం చూసినట్లయితే ఐరన్ వర్క్ మొత్తం కూడా చాలా వరకు ఇక్కడ ఫినిష్ అయిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. చూడండి ఎంత పని పురోగతి సాధించిందో మనం అయితే ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. అదిగోండి చూస్తున్నారు కదా, ఇదంతా ఈ ఇరవై ఐదు రోజుల్లో జరిగిన పని. ఇక మనం అక్కడి నుంచి ఐకానిక్ టవర్ల దగ్గరికి కనుక మనం వచ్చినట్లయితే ఇదిగోండి, మనం ఇప్పుడు ఐదవ ఐకానిక్ టవర్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ పరిస్థితిని మనం క్లియర్గా చూసినట్లయితే ఇక్కడ కూడా పనులు చాలా వేగంగా జరుగుతున్నాయండి. ఇక్కడ కూడా మనం ఖచ్చితంగా డిసెంబర్ మూడవ తారీఖున ఇరవై ఐదు రోజుల క్రితం ఇక్కడ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదు రోజుల తర్వాత మనం చూసినట్లయితే ఇదిగోండి ఈ విధంగా అయితే పనులు జరుగుతూ ఉన్నాయి. ఇరవై ఐదు రోజుల క్రితం అక్కడ పనులు ఏ విధంగా జరిగాయి, ఎంత ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అక్కడ అనే విషయాన్ని ఇప్పుడు నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను ఫోటోల రూపంలో, చూడండి. ఇదిగోండి మనం చూస్తున్నాం కదా, ఇదే ఐదవ ఐకానిక్ టవర్ దగ్గర ఇరవై ఐదు రోజుల క్రితం ఉన్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అప్పటికి కాంక్రీట్ పనులు మొదలయ్యాయి, జరిగాయి కూడా చాలా వరకు. అయితే ఇప్పుడు మనకి ఐరన్ పిల్లర్లు కనిపిస్తున్నాయి కదండి, ఆ ఐరన్ పిల్లర్ల స్థాయి అయితే అప్పుడు ఇరవై ఐదు రోజుల క్రితం ఉండడాన్ని మనం ఇప్పుడు చూడొచ్చు. కానీ ఇప్పుడు ప్రజెంట్ మనం రిలీజ్ చేసినటువంటి వీడియోలో ఇదిగోండి ఆ పిల్లర్ల నిర్మాణం పూర్తయిపోయినటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చండి. మొత్తం కూడా కాంక్రీట్ వేసి ఉన్నటువంటి పరిస్థితిని మనం అయితే క్లియర్గా చూడొచ్చండి. చూస్తున్నారు కదండి, పనులు ఎంత మార్పు చెందాయి, ఎంత ముందుకు సాగాయి అనే విషయాన్ని ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇదిగోండి ఈ పిల్లర్లు మొత్తం కూడా కాంక్రీట్ వేసి ఉన్నటువంటి పరిస్థితిని మనం అయితే క్లియర్గా చూడొచ్చు. ఇది ఎన్సిసి కంపెనీ వారైతే నిర్మిస్తున్నారు. హైకోర్టు భవనాన్ని కూడా ఎన్సిసి వారే నిర్మిస్తున్నారు. ఐదు మరియు హైకోర్టు భవనం, ఈ రెండింటిని కూడా ఎన్సిసి కంపెనీ వారు నిర్మిస్తున్నారు. మరియు మూడు నాలుగేమో ఎల్ఎన్టీ కంపెనీ వారు, ఒకటి రెండేమో ఎస్పీ కంపెనీ వారు అయితే ఈ ఐకానిక్ టవర్లని నిర్మిస్తున్నటువంటి పరిస్థితిని అయితే మనం చూడొచ్చు. ఇప్పుడు మనం ఐదవ ఐకానిక్ టవర్ దగ్గర మనం ఉన్నాం, క్లియర్గా చూడొచ్చు ఇక్కడ జరుగుతున్నటువంటి పనులని. ఇదిగోండి ఇక్కడ మనం చూడొచ్చండి, మూడు వారాల క్రితం అయితే ఇక్కడికి టవర్ క్రేన్ రావడం జరిగింది. ఇదిగోండి ఆ టవర్ క్రేన్ ఉంది కదా, ఆ టవర్ క్రేన్ రావడం జరిగింది. ఇంకా ఆ టవర్ క్రేన్ని ఇన్స్టాల్ చేయలేదు. ఇక్కడ మాత్రం కొత్తగా అయితే పెద్ద పెద్ద బండరాలతో కాం కంకర అయితే రావడం జరిగిందండి. ఇదిగోండి ఈ కుప్పలు ఇవన్నీ కూడా వీటన్నిటిని కూడా నిర్మాణంలో వాడతారు. మనం ఇప్పుడు చూస్తున్నది ఐదవ ఐకానిక్ టవర్ దగ్గర పరిస్థితి. ఇక్కడైతే పనులు చాలా వేగంగా జరుగుతున్నాయని ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాము. అయితే ఇక్కడి నుంచి మనం మూడు నాలుగు ఐకానిక్ టవర్ల దగ్గర పరిస్థితిని ఇప్పుడు నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. పదండి అక్కడికి వెళ్దామండి. మూడు నాలుగు ఐకానిక్ టవర్ల దగ్గర పరిస్థితిని మనం చూసినట్లయితే ప్రస్తుతానికైతే ఇదిగోండి ఈ విధంగా జరుగుతున్నాయండి. చూస్తున్నారు కదా, నిర్మాణాలు అయితే జరుగుతూనే ఉన్నాయి, పనులు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇదిగోండి చూడండి, ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇదంతా కూడా ఐరన్ పరంజా వేసినటువంటి పరిస్థితి. ఇదిగో ఇదంతా కూడా ఆ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్న కూడా నిర్మాణం జరుగుతున్నటువంటి పరిస్థితేనండి. ఇదిగో ఇదంతా కూడా అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్. అయితే మూడు వారాల క్రితం డిసెంబర్ మూడో తారీఖున మనం దీనిపైన అప్డేట్ ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు ఈ ఇరవై ఐదు రోజుల్లో ఇక్కడ వచ్చినటువంటి ప్రధానమైనటువంటి మార్పుని ఇప్పుడు మనం గమనించే ప్రయత్నం చేద్దాం. ఇరవై ఐదు రోజుల క్రితం తీసినటువంటి ఫోటోని ఇప్పుడు నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, చూడండి, చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇది ఇరవై ఐదు రోజుల క్రితం మనం తీసినటువంటి ఫోటో. ఇక్కడ మొత్తం కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఐరన్ పరంజాల పరిస్థితిలో అప్పుడు ఐరన్ వర్క్ జరుగుతూ ఉంది. ఇప్పుడైతే ఐరన్ పరంజాలు నిర్మించారు, కంకర కూడా వేసినటువంటి పరిస్థితిని అయితే మనం క్లియర్గా చూడొచ్చండి. ఇదిగోండి ఇదంతా కూడా మనం క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. పనులైతే ఇక్కడ కూడా చాలా వేగంగా జరుగుతున్నాయని మనమైతే క్లియర్గా చూడొచ్చండి. మూడు నాలుగు ఐకానిక్ టవర్లని ఎల్ఎన్టీ కంపెనీ అయితే నిర్మిస్తుందండి. ఇక్కడ మనం చూడొచ్చు పనులు జరుగుతున్నటువంటి విధానాన్ని, పనులు వేగంగా జరుగుతున్నాయి. మనం ఇక్కడ నుంచి ఇక ఒకటి రెండు ఐకానిక్ టవర్ల దగ్గరికి వెళ్దాం. అవి ఎస్బీ కంపెనీ వారైతే నిర్మిస్తున్నారు. అక్కడికి వెళ్ళి పనులని పరిశీలించే ప్రయత్నం చేద్దామండి. వెళ్దాం పదండి. ఒకటి రెండు ఐకానిక్ టవర్ల దగ్గర పరిస్థితిని అయితే మనం చూస్తున్నామండి, ఏ విధంగా జరుగుతున్నాయో పనులు. ఇదిగోండి ఈ విధంగా అయితే జరుగుతున్నాయి. ప్రధానంగా మనం ఇక్కడ ఉన్నది ఉన్నట్లే మాట్లాడుకోవాలండి. ఎందుకనో కానీ ఈ ఒకటి రెండు ఐకానిక్ టవర్ల దగ్గర మూడు నాలుగు ఐదు ఐకానిక్ టవర్ల దగ్గర ఉన్నటువంటి ప్లేస్ కంటే కూడా ఇక్కడైతే చాలా ఎక్కువ స్థలాన్ని కేటాయించడం జరిగిందండి. ఇక్కడ కొన్ని కొన్ని ప్రాంతాల్లోనేమో ఎర్త్ వర్క్, మట్టి వర్క్ జరుగుతూ ఉంది. మరియు కొన్ని ప్రాంతాల్లోనేమో కాంక్రీట్ పనులు కూడా జరుగుతూ ఉన్నాయండి. ఇక్కడ కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. మనం అప్పటికి ఇప్పటికీ ఇరవై ఐదు రోజుల క్రితం పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఈ ఇరవై ఐదు రోజుల తర్వాత పరిస్థితులు ఏ విధంగా మారాయి అనే విషయాన్ని మీకు ఇప్పుడు డిఫరెన్స్ చూపించే ప్రయత్నం చేస్తాను. ఇదిగోండి, ఇప్పుడైతే మనం ఒకటి రెండు ఐకానిక్ టవర్ల దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ కాంక్రీట్ పనులు జరుగుతున్నాయి, అవి చూద్దామండి వెళ్ళి. ఒకటి రెండు ఐకానిక్ టవర్ల దగ్గర కాంక్రీట్ పనులు జరుగుతున్నాయన్నాం కదా. ఇదిగోండి, ఈ విధంగా అయితే జరుగుతూ ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ పెద్ద పెద్ద బండరాలని కాంక్రీట్లో ఇలా నిలబెట్టడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఇదే ఇరవై ఐదు రోజుల క్రితం ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం చూసే ప్రయత్నం చేద్దామండి. ఇదిగోండి, మనం చూస్తున్నాం కదా, ఇరవై ఐదు రోజుల క్రితం ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని మనం చూసినట్లయితే అప్పటికి కూడా కాంక్రీట్ పనులు జరుగుతూ ఉన్నాయి, ఇంకా జరగవలసి ఉంది. ఇప్పుడైతే మనం చూడవచ్చు, ఇరవై ఐదు రోజుల క్రితం ఇప్పుడు మనం ఏదైతే చూసామో కంకర్లో ఆ రాళ్ళని నిలబెట్టిన పరిస్థితి అయితే ఇరవై ఐదు రోజుల క్రితం లేదండి. ఇప్పుడు ఆ పని జరిగింది, మనం కూడా చూసాం. మరలా చూద్దామండి. ఇదిగో ఇదే పని, ఇదే పని అండి. ఇరవై ఐదు రోజుల క్రితం ఈ రాళ్ళని కంకర్లో నిలబెట్టి లేవు, ఇప్పుడైతే నిలబెట్టి ఉన్నాయి. మరియు అక్కడ వరకు కూడా కాంక్రీట్ నిర్మాణం చేసుకుంటూ వచ్చినటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ఇదండి ఈ వీడియో గురించి పూర్తి వివరణ. మనం ఐదు ఐకానిక్ టవర్లు మరియు హైకోర్టు భవనం దగ్గర ఇరవై ఐదు రోజుల క్రితం ఎలా ఉంది మరియు ఇప్పుడు ఎలా ఉంది అనేటువంటి పరిస్థితిని అయితే మీకు క్లియర్గా చూయిస్తూ వివరించే ప్రయత్నం అయితే చేశాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. రాజధాని amaravathi updates కోసం, మరింత సమాచారం కోసం Public Pulse Media channel subscribe అవ్వండి. దయచేసి సబ్స్క్రైబ్ అవ్వండి. ప్రతిరోజు కూడా రాజధాని amaravathiki సంబంధించినటువంటి అప్డేట్స్ని మీ ముందుకు తీసుకువస్తూ ఉంటాను. అందరికీ మరొకసారి నమస్కారం అండి. దయచేసి Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.